మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్కారం గురువుగారు.
సంశయం సిచ్యువేషన్
గురువుగారు, మనం కొన్ని సంవత్సరాలు వెనక్కి చూసుకున్నట్లయితే మొబైల్ అంటే మొబైల్కి ఇప్పుడు అందరూ మనీ అంటే ఎక్కువ మొబైల్ ఒక బ్యాంకులో వాడేస్తున్నారులే కానీ ఇంతకుముందు మనీ అనేవి మనకు ఒక లాకర్లో దాచిపెట్టుకోవడం కానీ బీరువాలో పెట్టుకోవడం కానీ ఇట్లా ఉండేది. ఇప్పుడు ప్రతిదీ ఒక వంద రూపాయలు కావాలన్నా వెయ్యి రూపాయలు కావాలన్నా కానీ ఫోన్పే గూగుల్ పే వచ్చేసి ఆ బీరువా లాకర్కి వస్తే మనకి మొబైల్ అయిపోయింది. సో అప్పుడు బీరువాస్లలో ఏంటంటే గురువుగారు మనీ అట్రాక్ట్ చేసే కొన్ని కొన్ని థింగ్స్ అనేవి ఆ లాకర్లో మనం దాచిపెట్టుకునే వాళ్ళం. మరి ఇప్పుడు అంతా మొబైల్ అయిపోయింది కాబట్టి మరి ఇప్పుడు మొబైల్లో ఏ ఉంటే బాగుంటుంది అంటారు?
ఓకే, ఈ సంవత్సరం మంచి ప్రశ్న అడిగారు యాక్చువల్గా, చాలా ప్రజలందరికీ ఉపయోగపడేది అనమాట.
<laughs>
ఇప్పుడు అందరూ కూడా
ఎందుకంటే ఇప్పుడు బ్యాంక్ అనేది ఆల్మోస్ట్ మొబైలే.
కరెక్ట్గా దాని గురించి మాట్లాడాలి మనం ఎక్కువ అనమాట. ఓకేనా?
గురువుగారు,
మొబైల్ సంబంధించిన సిస్టాన్ని ధనాన్ని అట్రాక్షన్ చేస్తుంటారు. ఒకప్పుడు మనము బిజినెస్ సంబంధించి ఇంట్లో ఏదైనా కూడా మనీకి మ్యాగ్నెటిక్ పరంగా కొన్ని వస్తువులు పెడితే గవ్వాలు అనేవన్నీ మనం లాకర్లో పెట్టుకుంటాం.
అవునవును.
మొబైల్ ఏం పెట్టాలి మళ్ళీ? మొబైల్ కూడా డబ్బులు అన్నీ మొబైల్లే కదా వచ్చేది డబ్బులు.
ఇప్పుడు మొబైల్లో ఏం పెట్టాలంటే కొంతమందికి ఏంటంటే న్యూమరాలజీ పరంగా చూసుకున్నట్లయితే సిక్స్ నెంబర్ పెట్టుకోవాలి, ఫైవ్ నెంబర్ పెట్టుకోవాలి, సో ఇలా ఉంటుంది. లైక్ మన డివోషనల్ పరంగా అంటే మొబైల్ వెనకాల ఏం పెట్టుకుంటే మనకు మనీ అట్రాక్ట్ అవుతుంది.
మా ట్రా మన ఇప్పుడు ఏదైనా మనీ రావాల్సింది మొబైల్కి వస్తుంది.
అవును, మొబైల్కి ఎంత
ట్రాన్సాక్షన్ మొత్తం అట్లానే జరుగుతాయి. ఏ బిజినెస్ మ్యాగ్నెటిక్ ఏది ఉన్నా కూడా నే అంటే మొబైల్స్ ఎప్పుడు కూడా అసలు మొబైల్ వెనక ఏం పెట్టుకోవాలో చెప్తాను. దాని నుంచి మొత్తం వినండి మొబైల్ కోసం, మధ్య క్లోజ్ చేయకండి, ఓకేనా?
ఓకే. <laughs> ఓకే గురువుగారు.
అంటే సరే మంచి వాక్యం ఎంత మిస్ ఎప్పుడైనా మిస్ అయితే తెలియదు అని నేను ఇప్పుడు గురువులు సంభాషిస్తున్నంటే, అయితే మొబైల్ ఎప్పుడైనా కూడా ఇప్పుడు మనం శ్రీ లక్ష్మి అంటే శ్రీచక్రమే.
అవునవును. అవును.
అయితే ఈ శ్రీచక్రం వెండిలో మనము మొబైల్ వెనుక పెట్టినట్టయితే ఇది ఒకటి. తర్వాత శ్రీ నిలయం వచ్చి బిల్వ బిల్వ పత్రం ఉంటుంది. బిల్వ చెట్టు ఉంటుంది కదా, శివుడికి బిల్వ పత్రం ఎక్కువ ఉంటుంది.
బిల్వ పత్రాలు. అవును,
శ్రీ బిల్వ చెట్టుతో బిల్వ పత్రం ఒకటి, శ్రీచక్రం ఒకటి. ఈ రెండు వస్తువులు మన మొబైల్ వెనుక పెట్టినట్టయితే మనీ అట్రాక్షన్ పెరుగుతుంది, ట్రాన్సాక్షన్ బాగా జరుగుతాయి. మనకి ఏదైనా కూడా
గురుగారు ఒకసారి నాకు మాకు చూపించరా కెమెరా?
అలా పెడితే ఆ రెండు వస్తువులు మనం మొబైల్లో పెట్టుకుంటే మన అట్రాక్షన్ పెరుగుతుంది. బిజినెస్ చేసే వాళ్ళు ఎవరైనా కూడా ఏదైనా చిన్న వస్తువు ఏదైనా కూడా మనం ఇప్పుడు ఏంటంటే ఒకప్పుడు మనం మనం ఒకప్పుడైతే అల్మారీలోనో లేకపోతే గల్లా పెట్టినో బండిలోనో విలువైన వస్తువులు కొంచెము ఐటమ్స్ పెట్టుకుంటున్నవాడు మనీని గురించి అంటే చేసి దేవుడి దగ్గర పెట్టిన నిమ్మకాయ కుంకుమ అనేది తీసుకొచ్చి పెడుతుంది.
ఓకే. గల్ల పెట్టెలను. అవును.
నేను అలా అట్లా అంటే పెట్టలేం కదా మొబైల్లో.
అవునవును.
మొబైల్ ముఖ్యమైనది నేను కొన్ని చెప్తాను, అది జాగ్రత్త జాగ్రత్త వాడాలి మొబైల్ని.
ఓకే.
ఆ మొబైల్ని ఎంత జాగ్రత్త పడితే మనకు అంత మనీ అట్రాక్షన్ పెరుగుతుంది. అది పెట్టుకున్న మాత్రం మొబైల్స్ ఎప్పుడు బాత్రూంలో తీసుకెళ్ళకూడదు. మొత్తం టోటల్ ఉన్న రాహు అటాక్ అయిపోతే రాహు రివర్స్ అయిపోతారు.
ఓకే.
బాత్రూంలో మొబైల్ తీసుకెళ్ళకూడదు ఎక్కువ అన్నమాట.
ఓకే.
అది సిస్టమ్. అట్లా మనకి ఎప్పుడు కూడా మొబైల్ ట్రాన్స్ఫర్ ప్రతిరోజు కూడా బిజినెస్ చేసేవాళ్ళు శ్రీ సూక్తం వినాలి మొబైల్లో ఫస్ట్.
ఓకే.
అట్లా కొన్ని ఉంటాయి అన్నమాట.
ఓకే.
ఓకే.
సిస్టమ్స్ ఉంటాయి. అది మనము బాత్రూంలో వాడకూడదు. మొబైల్స్ని ఎక్కువ రాహు అటాక్ ఉంటుంది దానికి ఎక్కువ.
ఓకే.
మొబైలే రాహు, అందుంచాను మొబైలే రాహు కాబట్టి జాగ్రత్త ఉండాలి అందరి.
ఓకే. ఆ!
ఇట్లా బాత్రూంలో బాత్రూంలో తీసుకొస్తే నీచ రాహు నీచంగా మారిపోతాడు, మనకంత నెగిటివ్ వైబ్స్ జరుగుతాయి అప్పుడు.
ఓకే. హ్మ్.
అందుంచి జాగ్రత్త చూసుకోవాలి. ఎప్పుడు రోజు పొద్దున ఒకసారైనా దాని శ్రీ సూక్తం వినడం వల్ల మనకు బాగుంటుంది అన్నమాట.
హ్మ్.
రాహుకు సంబంధించిన సిస్టమ్ అదే ఏదైతే లక్ష్మీదేవికి సంబంధించిన మనీ నుంచి గూగుల్ పే, ఫోన్పే ఇవన్నీ మనీ ట్రాన్స్ఫర్ జరుగుతుంది కాబట్టి మనకు ఆ శ్రీ చక్రం పెట్టి శ్రీ చక్రం పెట్టుకోవాలి, బిల్వ చెట్టు పెట్టుకోవాలి. శ్రీ వృక్షం బిల్వ వృక్షమే కదా, లక్ష్మీ వృక్షం అని పెట్టడం వల్ల బాగుంటుంది.
హ్మ్.
అందరు ప్రజలందరూ కూడా చెప్పాలని ఆలోచన. తర్వాత ఏంటంటే మొన్న నేను ఆరు త్రిబుల్ ఆరు వచ్చినప్పుడు కొన్ని ప్రత్యేకమైన యంత్రం రెడీ చేసేసి ఆ యంత్రం అని ఏర్పాటు చేశాను.
ఓకే.
ఇలా అంతా ఇది ఒక యంత్రం రెడీ చేశాను భుజపత్రి మీద, భుజపత్రి మీద రాసి రెడీ చేసాము.
ఓకే.
ఆ రోజు కొన్ని ఎన్ని వేలు వేలు రెడీ చేసేసాను.
హ్మ్.
ఆ రోజు ప్రత్యేకమైన పూజ చేసేసి, నేను చెప్పాను కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో ప్రత్యేకమైన పవర్ అయి ఉంటుంది.
అవునవును. ప్రత్యేకమైన రోజుల్లోనే ప్రత్యేకమైన పూజలు.
అయితే ఇది ఏం చేస్తున్నామంటే ఇది ప్రతి ఒక్కరికి ఎలా ఇస్తున్నామంటే నా దగ్గర అయితే కన్సల్టింగ్ ఎవరు వస్తారో వారి జాతక రీత్యా ఎవరు చేస్తారో వారి గోత్రనామాలతోటి పూజించి వారికి ఇచ్చేస్తాం అప్పుడే.
హ్మ్. ఓకే.
దీనివల్ల ఏంటంటే మంచి పాజిటివ్ థింగ్స్ ఎక్కడ పోయినా కూడా మంచి ఆకర్షణ శక్తి ఉంటుంది, మనీ అట్రాక్షన్ పెరుగుతుంది.
ఓకే.
మనము ఒక పని మీద పోతున్నప్పుడు పని సక్సెస్ అయిపోతుంది.
ఓకే.
ఏదైనా కూడా మనకు పాజిటివ్ వైబ్స్ తోటి ఉంటాయి అన్నమాట. మన బాడీ మొత్తం మన దగ్గర ఉండే పాకెట్లు పెట్టుకోవడం వల్ల. అంటే ఇది అందుగురించి మామూలు పేపర్ అయినా కూడా భుజపత్రి అనే ఒక చెట్టుతో ఉన్న దాంతో రాయించి పెట్టేసి రాశాను అనమాట. ఆ కలర్తో ఆ అక్ష అక్షరాలు ఆ మంత్రంతో రెడీ చేశాను.
హ్మ్.
అందరూ కూడా ఇక్కడ పోయిన వాళ్ళ పని అంతా వాళ్ళు పోగానే వర్క్ అయిపోవాలి, డబ్బు పరంగా బాగుండాలి, అన్ని పరంగా బాగుండాలి, దృష్టి తాకకుండా అన్ని విధాలు నిండుగా ఉండాలని యంత్రం పాకెట్లో పెట్టుకున్నట్టు ఇచ్చాను అనమాట. అంటే ఎవరికైనా వారి నా ప్రసాదంగా ఇవ్వడం, నా కన్సల్టింగ్ ఎవరు వస్తారో వారికి ఇస్తున్నాం అనమాట.
ఓకే. హ్మ్. వాళ్ళకి.
ఎవరికైనా అందరూ హ్యాపీగా ఉండాలని ఆలోచించి అందరూ బాగుండాలి, ఇది చూడాలని ఆలోచనతో చెప్తున్నా వీడియో పరంగా.
అవునా? ఓకే. ఓకే. ఓకే గురుగారు, మొబైల్ మన మనీ అట్రాక్ట్ అవ్వాలి అంటే సో మన మొబైల్ వెనకాల I mean ఎలా చూసుకోవాలి మొబైల్ అనే వాటన్నిటి గురించి అయితే చెప్పారు. నమస్కారం.
స్వామి శరణం, శరణం.